అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. సోదరులారా, సోదరీమణులారా, ఇది ముఖ్యంగా బీసీ కులగణన అంటున్నారు. మేమేమో సకల కుల జనగణన చేయమని అన్నాం మొదటి నుంచి. ఇది ఈ రోజుతో వచ్చినటువంటి డిమాండ్ కాదు, గత 50 సంవత్సరాలుగా బీసీ సమాజం కోరుతున్నటువంటి డిమాండ్. భారత రాజ్యాంగం 1950 జనవరి 26న భారత రాజ్యాంగం భారత జాతికి పార్లమెంట్ ద్వారా అంకితం చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగినదంటే ఎస్సీ ఎస్టీలకి దాని ద్వారా రిజర్వేషన్స్ వచ్చినాయి. సో ఇప్పుడు రిజర్వేషన్స్ లేని ఎవరంటే బీసీ ఓసీలకు సంబంధించి. ఆ క్రమంలో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఓసీలకు వచ్చినాయి. తర్వాత ఈపీ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విద్యా ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్స్ వచ్చినాయి. ఈ నేపథ్యాన్ని మనం చూసుకున్నప్పుడు ముఖ్యంగా 100కి 65 నుంచి 75% ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో బీసీ సమాజం, వాళ్ళకు సంబంధించి ఇక్కడ ప్రధానంగా జనాభా దామాషా ఓటా అడుగుతున్నారు. ఇప్పటికే వీటిని కోర్టులలో హైకోర్టు స్థాయిలో హైకోర్టు, సుప్రీంకోర్టు స్థాయిలో సుప్రీంకోర్టులో కేసులు వేసినప్పుడు ఆ కేసులు కొట్టివేయబడ్డాయి. ఎందుకు కొట్టివేయబడ్డాయి అన్నప్పుడు ముఖ్యంగా బీసీ సమాజం కానీ, ఇంట్లో బీసీ ఉద్యోగ సంఘాలు కానీ, బీసీ విద్యావంతుల వేదికలు కానీ ఎందుకు కొట్టివేయబడ్డాయంటే వాళ్ళ దగ్గర సరైన లెక్కలు లేకపోవడం వల్ల ఇలా జరిగిందనేది సుస్పష్టంగా అర్థమైంది. అందుకోసమే ఇప్పటికీ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ అమలు చేసే 27% రిజర్వేషన్లు బీసీలకి 1931 స్వతంత్రం రాకముందు ఏదైతే ఉన్నదో ఆ రిజర్వేషన్ ఆ జనాభా దామాషా ప్రకారమే ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు విద్యా ఉద్యోగాల్లో. బీసీఏ, బి, సి, డి, ఈ ఇట్లా 5 విభాగాలుగా చేసి ఒక్కొక్క విభాగంలో కొన్ని కులాలను పెట్టి 1931 జనాభా లెక్కల ప్రకారం చేస్తూ ఉన్నారు. అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతూ ఉన్నాయి, కానీ దాంట్లో ఎస్సీ ఎస్టీ జనాభా లెక్కలు తీస్తూ ఉన్నారు. కానీ బీసీ ఓసీ కుల జనాభా లెక్కలు తీయట్లే. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కుల జనాభా లెక్కలు తీస్తూ ఉన్నారు. దానికి సంతోషమే, సోదరులు సంతోషమే, సోదరులు తీస్తున్నారు కాబట్టి. అందుకోసమే కోర్టులకు వెళ్ళినప్పుడు అసలు మీ జనాభా ఎంత ఉంది, జనాభాకు సంబంధించి ప్రతిఫలాలు రావట్లేదు. ఈ దేశంలో 10% ఉన్న ప్రజలకు సంబంధించి 10% ప్రజలకి ఈ దేశంలో ఉత్పత్తి సంపద అంతా 10% ప్రజలకి వెళ్తూ ఉంది. 90% మంది ప్రజలు 5,000, నెలకి 5,000, నెలకి 10,000, నెలకి 15,000, నెలకి 20,000తోని కుటుంబ జీవనాలు కొనసాగిస్తూ ఉన్నారు. చాలా క్రిటికల్ పరిస్థితులు ఉంటాయి. ఓ చుట్టాన్ని పిలిచి 2 రోజులు ఇంట్లో కూర్చోబెట్టి మంచిగా పెట్టేస్తే స్థితి కూడా లేనటువంటి కుటుంబాలను చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో విశాలమైనటువంటి భావాలు కలిగినటువంటి విద్యావేత్తలు, అనేక మంది మేధావులు, ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా సకల కుల జనగణన చేయమని ప్రధానంగా మొదట వచ్చినప్పటికీ కూడా బీసీ సమాజం మొదట బీసీ ఎస్సీ ఎస్టీలు ఎలా చేస్తున్నారో బీసీలు చేయమన్నారు. అయితే ఎస్సీ ఎస్టీలు చేసి బీసీలు చేయకపోతే బీసీలు కూడా చేస్తే మిగిలిన వాళ్ళు ఓసీలు అంటే అసలు ఓసీలు కూడా చేయమని అనేది తర్వాత తర్వాత బీసీ సమాజం గుర్తించింది. ఈ దేశంలో అసలు ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరు వెనకబడి ఉన్నారు, ఓసీలు ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరు అభివృద్ధి చెందారు, బీసీలు ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరు అభివృద్ధి చెందారు, బీసీ సమాజానికి సంబంధించి ఎంతమంది అభివృద్ధి చెందారు, ఎంతమంది వెనకబడి ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు ఆల్రెడీ సకల కుల జనగణన రెగ్యులర్గా జరుగుతూ ఉంది. రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి వాటా వాళ్ళకి వస్తూ ఉంది. ఆ విధంగా జరుగుతుంది కాబట్టి బీసీ సమాజం సకల కుల జనగణన అనేది ఈ మధ్యకాలంలో వచ్చిన డిమాండ్. సకల కుల జనగణనకు సంబంధించి గత 10 సంవత్సరాలుగా అటు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చెప్తా ఉన్నది. ఒక సందర్భంలో 2018 అనుకుంటాను, మాజీ బీజేపీ జాతీయ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ మేము సకల కుల జనగణన చేస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశాడు అక్టోబర్ 2019 సంవత్సరంలో. 2018 అనుకుంటున్నాను, 2018 అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్ అనుకోండి, 2018 అక్టోబర్, 2019 అక్టోబర్ అనుకుంటాను. చేసిన తర్వాత మళ్ళీ తర్వాత కొంతకాలానికి కోర్టుకి మేము ఈ కుల జనగణన చేయలేము అని చేతులు ఎత్తేసి కోర్టుకి చెప్పేశాడు. మళ్ళీ బీజేపీ వాళ్ళని ఏంది ఇదేంది అని అడిగినప్పుడు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోమంటున్నారు. ఎందుకంటే బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు కొంతమంది ఒక కులం కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీగా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో బీసీగా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో ఓసీగా ఉంది. అందుకోసం సకల కుల జనగణన చేయమంటారు. ఈ నేపథ్యంలోనే ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ ఆ పార్టీ అధినాయకుడు, కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు, మెయిన్ స్ట్రీమ్లో ఇప్పటికే నేను అన్నట్టుగా మెయిన్ స్ట్రీమ్లో 10% మంది ప్రజలే ఇప్పటిదాకా దేశంలో ఎన్ని విభాగాలు ఉన్నాయంటే ఎన్ని సెక్టార్లు ఉన్నాయి, అన్ని సెక్టార్లో కేవలం 10 మంది మాత్రమే, 10% మంది మాత్రమే లబ్ధి పొందారు. మిగిలినటువంటి 90% మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకబడి ఉన్నారు అనేది ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. ఇది రాహుల్ గాంధీ కూడా ఇదే మాట అన్నాడు, కాంగ్రెస్ అధినాయకుడు. సో దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. అందుకోసం కట్ ఆఫ్ రిజర్వేషన్స్కి వచ్చినప్పుడు 50% పెంచకూడదని అన్నారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాభా తీసుకున్నప్పుడు అటు మైనారిటీలను కూడా రిజర్వేషన్లు కలుపుతున్నట్టు నేపథ్యంలో వీళ్ళ జనాభా సుమారుగా 80% పైగా ఉన్నది, 50% రిజర్వేషన్ పెంచొద్దు అంటున్నారు. మరి ఇవన్నీ ఎవరికి వెళ్తున్నాయి ఉద్యోగాలకి? సరే, 50% నిజంగా ఎథిక్స్తోని పరిపాలకులు, కేంద్ర రాష్ట్ర పాలకులు అంత ఎథిక్స్తో ఉంటే సంతోషమే. కానీ 50% మించొద్దని చెప్పేసి EWS, economic weaker sections అనే పేరుతోని వాళ్ళు 20% అమలు చేస్తామన్నారు. అసలు 5% లేని చోట 10% రిజర్వేషన్ అమలు చేస్తా ఉన్నారు. 20% జనాభా కూడా లేరు దేశవ్యాప్తంగా, 10% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో 10% జనాభా లేని చోట కూడా 10% అమలు చేస్తున్నటువంటి ఫిర్యాదులు మనకి మన దృష్టికి వస్తూ ఉన్నాయి. సో ఈ సకల కుల జనగణనకు సంబంధించి ఇప్పటికే అంటే విపి సింగ్ మండల కమిషన్ సిఫార్సులప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మేజర్గా అటు బీజేపీ, కాంగ్రెస్, వామపక్షాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దాన్ని వెనక్కొట్టాయి. ఎందుకంటే ఆ రోజు బీసీ సమాజం వెనకబడి ఉన్నది కాబట్టి, అంటే ఇంత చైతన్యవంతంగా లేని సమాజంలో. సో తర్వాత అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాన్నగారు అయినటువంటి ములాయం సింగ్ యాదవ్, తేజస్వి యాదవ్ గారు నాన్నగారు అయినటువంటి బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ల కృషితోని, లాలూ ప్రసాద్ యాదవ్ ఢిల్లీలో కూర్చొని ఆ సుప్రీంకోర్టుకు సంబంధించి కొన్ని నెలల పాటు అక్కడ 2-3 నెలలు అక్కడ కూర్చొని బీసీ 27% రిజర్వేషన్ కోసం వీపీ సింగ్ గవర్నమెంట్ పడిపోయిన తర్వాత దాని గైడ్లైన్స్ ఫాలోఅప్ కోసం విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేశాడు. ఆ విధంగా బీసీ సమాజానికి ఒక బుక్కెడ బో దొరికే అవకాశం జాతులకు ఏర్పడ్డది. అది కూడా 1980 తర్వాత 90 తర్వాత పరిస్థితులకు నెట్టివేయబడ్డాం. అంటే స్వాతంత్రం వచ్చి 1950లో ఈ దేశానికి స్వాతంత్రం వస్తే 1990 దాకా కూడా సరైన ఉద్యోగాల్లో లేనటువంటి బీసీ సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యాన్ని మనం చూసినటువంటి క్రమంలో అసలు 50% కట్ ఆఫ్ వచ్చింది. కట్ ఆఫ్ వచ్చినప్పుడు పాలకులు చిత్తశుద్ధి లేరు. వడ్డించేవాడు మనోడైనప్పుడు మూల కూర్చున్న మూలగ బొక్కలు వస్తాయి, బిర్యానీ పొట్లాలు వస్తాయన్న చందంగా ఈడబ్ల్యూ 50% కట్ ఆఫ్ రిజర్వేషన్స్ దాటొద్దు, 100కి 50% రిజర్వేషన్స్ దాటొద్దన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చినప్పుడు 10% అని వాళ్ళకి వాళ్ళే బిల్లు పాస్ చేసుకున్నారు. దానికి ఒక రబ్బర్ బుల్లెట్ బ్యాన్ లేదు, దానికి ఒక వినతపత్రం లేదు, ఒక ధర్నా లేదు, ఒక రాస్తారోక లేదు, ఒక యాజిటేషన్ లేదు, ఏం లేకుండా ఇచ్చారు వాళ్ళు కేంద్ర ప్రభుత్వ పాలకులు. ఎందుకు అని అన్నప్పుడు వాళ్ళు వడ్డించేవాడు మనోడైతే మూల కూర్చున్న మన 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 బిర్యానీ పట్ల మనకు వస్తాను చందంగా చేశారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాహుల్ గాంధీ అన్న మాట ప్రకారం వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మేము సకల కుల జనగణన చేస్తామంటున్నారు. సంతోషం, స్వాగతిస్తా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీకి సంబంధించి ఇక్కడ చెప్తున్నాడు. దాని ప్రకారమే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, రేవంత్ రెడ్డి నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో సకల కుల జనగణన చేస్తూ ఉంది. దీనికి ఇప్పటికే అటు ఎల్హెచ్పిఎస్ లంబాడి హక్కుల పోరాట సమితి కానీ, జనసేన కానీ, లంబాడి హక్కుల పోరాట సమితి, సేవాదళ్ కానీ, లేకపోతే కిసాన్ బంజారా సేన కానీ, ఇట్లా లంబాడి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అన్ని సంఘాలు కూడా ఇప్పటికే మద్దతు ఇచ్చినాయి. అదేవిధంగా ఆదివాసీ సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చినాయి. అంటే ఎస్టీలంతా పర్ఫెక్ట్గా మద్దతు ఇస్తున్నారు అనేది మనకు స్పష్టమవుతా ఉంది. సో ఎస్సీకి సంబంధించి వాళ్ళు కూడా వాళ్ళకి కొద్ది సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా దీనికి కట్టుబడి ఉన్నట్టుగా చాలామంది లీడర్లతో మాట్లాడినప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది. బీసీ సమాజం 100కి 65 నుంచి 70% ఉన్నటువంటి బీసీ సమాజం, సుమారుగా 70% ఉన్నటువంటి బీసీ సమాజం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 70% ఉందని చెప్తా ఉన్నారు ఎక్స్పర్ట్స్. లెక్కలు వస్తే తెలుస్తాయి ఎంత అనేది. నాకు తెలిసి 60-65 పైగా ఉంటుంది అనేది లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. ఆ బీసీ సంఘాల నాయకులు 70% ఉన్నారంటున్నారు. సరే, లెక్కల క్లారిటీ అవుతుంది, దగ్గర పడుతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నది కాబట్టి. సో బీసీ సమాజం అంతా ఇక్కడ మద్దతుగా ఉన్నది. ఆ రాజకీయ పార్టీలన్నీ కూడా మద్దతు తెలిపాయి. అయితే ఇక్కడ రాజకీయ పార్టీలు కపట ప్రేమను చూపిస్తున్నటువంటి, ద్వంద్వ వైఖరిని చూపిస్తున్నటువంటి వైఖరిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పైకి సంతకాలు చేయటం, లోపలికి వెళ్ళి ఎగదోయటం. సో వివిధ ఏదైతే ఉన్నారో ఈ బహుజనులకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి ఎగదోసి ఈ కులగణన ఏంది మనమే అడిగాము సంవత్సరాల తరబడి, 50 సంవత్సరాలుగా, 5 దశాబ్దాల కాలంగా సకల కుల జనగణన చేయటం వల్ల సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులు తెలుస్తాయి. తద్వారా ఈ దేశంలో అది ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైనా కానీ ఈ దేశంలో మరి ఎక్కడా లేవు ప్రపంచంలో కులాలు. అమెరికాకి పోతే తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అంటారు, ఆఫ్రికాకి పోతే తెల్ల జాతీయులు, దక్షిణాఫ్రికాకి పోతే తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అంటారు. కానీ అక్కడేం కులాలు లేవు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి కుల వ్యవస్థ ఉన్నది. ఇది పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. సో అందుకోసం మనం ఏం చేద్దాం మరి కులంలో ఉన్నాం. సో అందుకోసం ఆర్థికంగా డెవలప్మెంట్ చేసినప్పుడు కులాల తర్వాత సంగతి, వెయ్యేళ్ల తర్వాత లక్షల తర్వాత కులాలు పోతే అభ్యంతరం లేదు. కానీ సో కొన్ని కులాలే ఈ పదవులన్నీ అనుభవిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఒక 10 కులాలు, దేశంలో ఒక 25 కులాలు, ఇట్లా అంటే ఒక 25 కులాలు రాజ్యాధికారంలో ఉండి అసలు మిగతా వాళ్ళకి కనీసం రాజ్యాంగ ఫలాలే అందట్లేదు. ఈ దేశ సంపద సృష్టికర్తలు వీళ్ళు. నరేంద్ర మోడీ బీజేపీ నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయనే 2047 నాటికి ఈ దేశం టాప్ 3 వరల్డ్ ఎకానమీ అవుతుందన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం 2024లో ఉన్నాం, 2025లోకి ఎంటర్ అవుతా ఉన్నాం. ఈ దేశం టాప్ 5 వరల్డ్ ఎకానమీలో టాప్ 5 స్టేజ్లో ఉన్నామంటున్నాం. అంటే ఈ దేశ సంపద నిజంగా సంపద సృష్టిస్తూ ఉన్నారు ఈ దేశ ప్రజలు. ఈ దేశ ప్రజలు కొంతమంది సూడో మేధావుల్లాగా సోమరిపోతులేం సోమరిపోతులు, ప్రజలు సోమరిపోతులు అని డైలాగులు కొడుతున్నారు. కానీ ఈ దేశ ప్రజలు సోమరిపోతులు కాదు. చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఎవరైతే ఉన్నారో ఆ విధంగా వాళ్ళు ఈ దేశ సంపదను సృష్టిస్తూ ఉన్నారు. కానీ సంపద సమపంపిణీ జరగట్లేదు, దాని మీదనే మాకు అభ్యంతరాలు ఉన్నాయి. అందుకోసం మేమేం చెప్తా ఉన్నామంటే సంపద సమపంపిణీ జరగాలని కోరుతా ఉన్నాం. ఆ విధంగా అంటే ఇప్పటికే నేను చెప్పినట్టుగా దేశ సంపద అంటే 10% మందికి వెళ్తా ఉంది, 90% మంది ప్రజలు 5,000, 10,000, 15,000, 20,000 నెలవారీగా ఈ ఆదాయంతోనే నెలకు 5,000తోనో, నెలకు 10,000తోనో, నెలకు 15,000తోనో, నెలకు 20,000తోనో ఈ కొద్దిపాటి ఆదాయాలతోనే దేశంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ బతుకుతున్నాయి. అందుకోసం సమగ్ర కుల జనగణన చేయమంటున్నాం. ఇప్పటికే సోషలిజం వచ్చింది, కమ్యూనిజం వచ్చింది, టూరిజం వచ్చింది, క్యాపిటలిజం వచ్చింది, వెల్ఫేర్ స్టేట్ అన్నారు, రకరకాల సిద్ధాంతాలు చెప్పారు. ఇవన్నీ కాలేదు కాబట్టి సో సకల కుల జనగణన చేసి ఏ కులాలు ఏదైతే వెనకబడి ఉన్నాయో ఆ విధంగా ముందుకు తీసుకోవాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ వైపుకు అడుగులు పడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ సంఘాలన్నీ కూడా దీన్ని సహకరిస్తూ ఉన్నాయి. సో కొద్దిమంది మానసిక బానిసలు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి బహుజన సమాజాన్ని మానసిక బానిసలను వాడుకొని వాళ్ళని ఉసిగొలుపుతా ఉన్నారు. అటు సోషల్ మీడియాలో కానీ లోకల్గా అసోసియేషన్స్ చేపించి ఈ సకల కుల జనగణన ఫెయిల్ అయింది లేకపోతే చేయలేదనేది. సో ఇప్పటికే దాదాపుగా సగం 30% నుంచి 50% దాటుతుంది కాబట్టి ఇది సక్సెస్ అవుతుంది. సో ఇప్పటికే తమిళనాడు రాష్ట్రంలో చేశారు, బీహార్ రాష్ట్రంలో చేశారు, ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ప్రారంభించారు. ఇప్పుడు ఉన్నటువంటి సిబిఎన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ. గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. సిబిఎన్ కూడా సకల కుల జనగణన చేస్తున్నాడు కాబట్టి ఆ లెక్కలు కూడా వస్తాయి. సో అటు చూస్తే జగనన్న నేను నాది బీసీ పార్టీ అంటే సిబిఎన్ చంద్రబాబు నాయుడు మాది తెలుగుదేశం పార్టీ, అసలు అట్టడుగు వర్గాల కోసం పుట్టింది బీసీ పార్టీ అంటున్నారు. సో వాళ్ళు కొంచెం లేటుగా అట్టుగానే చేస్తారు. దేశవ్యాప్తంగా బీజేపీ కూడా సకల కుల జనగణనకి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో చేసే పరిస్థితి వాళ్ళ నాయకులతో మాట్లాడినప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. సో అందుకోసం ఒక పెద్ద ఆయన అన్నట్టు ఈ దేశ బిసి సామాజిక విప్లవం ఏదైతే ఉందో, బీసీ ఉద్యమం ఏదైతే ఉందో, లెనిన్ రష్యాలో నడిపినటువంటి సోషలిస్ట్ విప్లవం కంటే గొప్పదనేది మనకు అర్థమవుతా ఉంది. సో అందుకోసం ఈ దేశ బీసీ ఉద్యమానికి సంబంధించి భూమి ఉన్నంతకాలం అనేక పరిశోధనలు జరుగుతాయి, అనేక రీసెర్చ్లు జరుగుతాయి, అనేక వాదనలు జరుగుతాయి, అనేక చర్చలు జరుగుతాయి. భారతదేశ బీసీ ఉద్యమాన్ని ప్రపంచం అధ్యయనం చేయకుండా భవిష్యత్తు ఉద్యమాలకు వెళ్ళదు అనేది చెప్పక తప్పదు. ఎందుకంటే ఇన్ని విభిన్నమైనటువంటి సుమారుగా 5 నుంచి 7 వేల కులాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఒక సామాజిక విప్లవం కోసం, సంపద సమపంపిణీ కోసం జరుగుతున్నటువంటి ఈ రసవత్తరమైనటువంటి పోరాటం కొన్ని వందల వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ మనోభావాలు, మనోభావాలంటే కొంతమందికి మందు తాగాలని ఉంటుంది, కొంతమందికి ఆల్కహాల్ తాగాలని ఉంటుంది, కొంతమందికి గంజాయి తాగాలని ఉంటుంది, కొంతమంది డ్రగ్స్ తినాలని ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి మనోభావాలు కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు, ముఖ్యంగా బహుజనులు, అట్లా స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తే బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ దేశ ప్రజలు కనీసం వాళ్ళు మనిషిలాగా జీవించడానికి, వాళ్ళ హక్కులు వాళ్ళు పొందడం కోసం, వాళ్ళ రైట్స్ని వాళ్ళు అనుభవించడం కోసం ఏదైతే ఉందో, ఈ దేశంలో మేము కూడా పౌరులమే, ఈ దేశంలో మాకు సమాన హక్కులు ఉన్నాయి, మాకు సమాన అవకాశాలు కావాలి అంటూ సమాన అవకాశాల సమాజం నిర్మాణం కోసం ఈ దేశ బహుజన సమాజం, ముఖ్యంగా బీసీ సమాజం పోరాడుతూ ఉంది, కొట్లాడుతూ ఉంది, ఆ విధంగా ముందుకు పోతుందని తెలియజేసుకుంటా ఉన్నాం. అందుకోసం సకల కుల జనగణన కొద్దిమంది మానసిక బానిసల్ని రెచ్చగొట్టేటువంటి పొలిటికల్ పార్టీలకి చరిత్రలో పుట్టగతులు ఉండవు అనేది సుస్పష్టమవుతా ఉంది. సో ఇట్లా బీసీ సమాజం వచ్చిన తర్వాత కూడా బీసీల రాజ్యాధికారానికి వస్తే కూడా మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ బీసీల రాజ్యాధికారంలో కూడా ముఖ్యంగా ఓసీలో ఉన్నటువంటి ఓసీలని, ఎస్సీలని, ఎస్టీలని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన పద్ధతి అయితే ఉన్నది. ఖచ్చితంగా దాన్ని అమలు చేసి చేయాల్సినటువంటి కర్తవ్యం అయితే ఉన్నది. సంపద సమపంపిణీ అనేది స్పష్టంగా జరగాలి. ముఖ్యంగా 100కి 70% ఉన్న బీసీలు వీళ్ళందరికీ పంపిణీ జరిగిన తర్వాత వాళ్ళని కూడా అటు పక్కన ఇటు పక్కన తమ్ముడిని చెల్లెల్ని చూసుకుంటారు కాబట్టి ఆ విధంగానే పోద్ది అనేది భావిస్తున్నాం. ముఖ్యంగా బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కాన్షీరామ్ అంటాడు, ఈ దేశ సమస్య బీసీల సమస్య అంటాడు, బీసీల సమస్య ఈ దేశ సమస్య అంటాడు. ఇంకా చెప్పాల్సి వస్తే నేను నా వంతుగా నేను చెప్పాల్సి వస్తే బీసీల అభివృద్ధి ఈ దేశ అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి. అందుకోసం 100కి 70% ఉన్న ప్రజల యొక్క అభివృద్ధి ఈ దేశ అభివృద్ధిగా చూస్తాను. ఈ దేశ 100కి 70% ఉన్న ప్రజల యొక్క సంక్షేమం అభివృద్ధి దేశాభివృద్ధిగా మనం భావిస్తా ఉన్నాం. సో అందుకోసం బీసీల సమస్య దేశ సమస్యగా మనం చెప్పుకోక తప్పదు. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సకల కుల జనగణన చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జనాభా ఎంత ఎవరెంత ఉన్నారనేది ఒక లెక్కలు అర్థమవుతాయి. అందుకోసం ఆ విధంగా ముందుకు పోదాం, అప్పుడు దాకా ఓపిక పెడతాం. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, ఇక ముఖ్యంగా ఓసీలు కూడా మనకి ఇక్కడ చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసినప్పుడు కమ్మ రెడ్లు అనుకుంటాను, ముఖ్యంగా వేలమలు వీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు వీళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఓసీలుగా ఉన్నారు.
మరి కర్ణాటక, కేరళ వైపు వీళ్ళు బీసీలుగా ఉన్నారు. మేము జాతీయ స్థాయిలో కుల జనగణన చేయండి, బీసీలు లెక్కలు కట్టండి అంటున్నాం. అంటే తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న కమ్మూరికి మేము వ్యతిరేకమా? కాదు కదా. అంటే అక్కడున్న కమ్మ రెడ్డిస్ బీసీల్లో ఉన్నారు కదా. మేము ఓవరాల్గా ఈ దేశంలో ఉన్నటువంటి 70% ఉన్న బీసీలు లెక్కలు తీయమంటున్నాం. అందుకోసం కొద్దిమంది కమ్మాస్ రెడ్డిస్కి మా ఖమ్మం జిల్లాలోనో తెలంగాణ రాష్ట్రంలో కొద్దిపాటి మంది కోపాలు రావచ్చు, కానీ అవి తాత్కాలికం. చాలామంది ఇంటలెక్చువల్స్, ఓసీలు ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఇంటలెక్చువల్స్ దీన్ని అర్థం చేసుకుంటా ఉన్నారు, స్వాగతిస్తూ ఉన్నారు. స్వాగతించిన వాళ్ళు తర్వాత తెలుసుకుంటారని భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే కమ్మాస్ అంతా కూడా దేశంలో 29 రాష్ట్రాలు, 8 కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఓసీలు లేరు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నట్టుగా చాలా రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నారనేది వాళ్ళకు కూడా తెలుసు. సో అందుకోసం మేమేదో తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలకి ఇవ్వాలి, ఇతర రాష్ట్రాల్లో బీసీలకి ఇవ్వద్దు అనేది అంటలా. వాళ్ళు బీసీలుగా ఇతర రాష్ట్రాల్లో, కమ్మారెడ్డి కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, వాళ్ళు కూడా బీసీలుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఏమంటాం, విశాల భారతదేశంలో ఉన్న బీసీలందరికీ ఇవ్వండి. ఇది ఈ దేశ సమస్య, బీసీల సమస్య, బీసీల సమస్య ఈ దేశ సమస్య కాన్సీరామ్ మాటల్లో. అందుకోసం బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. సో ఓసీలు ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళని అభివృద్ధి చేసే ప్రయత్నం చేద్దాం. బాగా 5 కోట్లు 10 కోట్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకి రేషన్ కార్డు అవసరం, డబుల్ బెడ్రూమ్ అవసరం, వాళ్ళు బతుకుతుంటారు, బతకనేయండి. ప్రభుత్వం డైరెక్ట్ ట్యాక్స్ వసూలు చేస్తే చేత అది వేరే సంగతి, అది వేరే సందర్భం వచ్చి మాట్లాడదాం. బీసీలో అభివృద్ధి చెందిన వాళ్ళు ఉంటే కానివ్వండి, ఎస్సీ ఎస్టీలో అభివృద్ధి కానివ్వండి, కొద్దిపాటి మందే కదా. స్వతంత్రం వచ్చి 88 సంవత్సరాలు అవుతున్నారు, కొద్దిపాటి అభివృద్ధి కదా జరిగింది. అందుకోసం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, అభివృద్ధి చెందిన వాళ్ళు చెందలేని సంతోషమే కదా. నా దేశం అభివృద్ధి చెందిందంటే నాకు సంతోషమే, సంతోషించే వాళ్ళలో నేను ముందుంటాను. కానీ జరగాల్సినంత అభివృద్ధి జరగల. చైనాకు కానీ 45-50 మధ్యనే మన దేశంతో పాటు కొన్ని దేశాలకు స్వాతంత్రం వచ్చింది. సుమారుగా 10 దేశాల దాకా 1945-50 మధ్య. మన దేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. అట్లనే చైనాకు కూడా కొద్దిగా అటు ఇటుగా 1945-50 మధ్యన వచ్చింది. మరి టాప్ వరల్డ్ ఎకానమీగా ఉన్నది. జపాన్ కూడా కొద్దిగా అటు ఇటుగా అదే టైంలో, సింగపూర్, ఇట్లా ఈ దేశాలు టాప్ 10 టాప్ 5 దేశాల్లో ఉన్నాయి ఈరోజు. మరి భారతదేశంలోనే ఎందుకు అభివృద్ధి చెందలేదు అని అన్నప్పుడు చాలామంది ఇంటలెక్చువల్స్, తెలియగల సమాజం అంటారు కదా, వాళ్ళు అనేది ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది అంటున్నారు. సరే, ఇప్పుడు దాకా మీరు చేసిన 88 ఏళ్ళు చేసిన ప్రయోగాలు కాలేదు కాబట్టి మేము సకల కుల జనగణన అడుగుతున్నాం. దాని ద్వారా ఒక కాన్సెప్ట్గా వెళ్తున్నాం, అసలు ఎంతమంది అభివృద్ధి చెందారు, ఎంతమంది వెనకబడి ఉన్నారని. సో అందుకోసం వీళ్ళంతా అభివృద్ధి చెందటం వల్ల ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది అనేది ఎజెండాగా ఉన్నాం. సో బీసీ రాజ్యాధికారం వచ్చినా, బహుజన రాజ్యాధికారం వచ్చినా, సమైక్య రాజ్యాధికారం వచ్చినా, అందరూ ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ కలిసి సమైక్య రాజ్యాధికారం వచ్చినా ఈ దేశ సంపూర్ణ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. మీ దేశం అంటే సత్యాంత ప్రేమ ఉంది ఈ దేశం మీద. ఈ దేశ ప్రజలంటే కడుపులో ఉన్నటువంటి బిడ్డల్లాగా, కన్న బిడ్డల్లాగా చూసుకున్నటువంటి ప్రేమ ఆప్యాయతలు మాకున్నాయి. సందర్భం వస్తే, అవకాశం వస్తే దాని యొక్క ఇంపాక్ట్ తెలుస్తుంది.
సో ఇది మాటలు కాదు, ఆచరణకు సంబంధించినటువంటి కార్యాచరణ. సో బీసీ సమాజం, బహుజన సమాజం కూడా ఆ విధమైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నదని భావిస్తున్నాను. ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు, నలుగురు ఐదుగురు లేకపోతే వాళ్ళు మార్చుకుంటారు, మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వాళ్ళని ఎండగట్టి ఖచ్చితంగా దేశ ప్రజలందరినీ చూసుకునేటువంటి నాయకత్వాన్ని ఎన్నుకుందాం, ఆ విధంగా నిర్మాణం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాను. సకల కుల జనగణన జరిగిన తర్వాత ఎవరి జనాభా ఎంత ఉంటే, ఓసీల జనాభా ఎంత ఉంటే వాళ్ళు అంత తీసుకుంటారు, బీసీ జనాభా ఎంత ఉంటే వాళ్ళు దాంట్లో తీసుకుంటారు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాటా ఎప్పటికీ అంతా ఉంది. ఇక మైనార్టీలు మాతో చెప్పలేదు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు, సిక్ మైనార్టీలు, బౌద్ధ, జైన, ఇతర కన్ఫ్యూషియస్ మత మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మా గురించి చెప్పలేదని అంటున్నారు. వాళ్ళ ఆందోళన చెందాల్సిన పని లేదు. వీళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళు అటు ఓసీలో కానీ ఇటు బీసీలో కానీ ఉన్నారు కాబట్టి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలో ఏదో ఒక వర్గంలో వస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా వీళ్ళు మైనారిటీల గురించి చెప్పలేదు. సో అందుకోసం ఇంకా బీసీ సమాజం వచ్చిన తర్వాత కూడా 4 రకాల బీసీ సమాజం ఉన్నది. ఇక్కడ అడ్వాన్స్ బీసీలు, కొద్దిపాటి అభివృద్ధి చెందినటువంటి మున్నూరు కాపు, యాదవ్, గౌడ్ సమాజ వర్గాలు, ఇట్లా ఒక 4-5 కులాలు అడ్వాన్స్ బీసీలుగా ఉన్నాయి. సరే, ఒక 10 కులాల్లో అభివృద్ధి చెందినట్టుగా మనకు కనపడుతున్నాయి. ఐదారు కులాలే కనపడతా ఉన్నాయి. ఒక దేశవ్యాప్తంగా అట్లా చూసినప్పుడు 10 కులాలు ఉన్నాయి. దాని తర్వాత మా చాకలి, మంగలి వీళ్ళకి సంబంధించినటువంటి వడ్డెర వీళ్ళంతా కూడా ఎంబీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు. వీళ్ళు రెండో శ్రేణిగా ఉన్నారు, వెనకబడి ఉన్నారు. దాదాపు కొద్దిగా ఎక్కువ వృత్తి కులాలు, సాకలోళ్ళు బట్టలు ఉతుకుతారు, మంగళోళ్ళు గడ్డం చేసి కటింగ్ చేస్తారు, అట్లా వృత్తి కులాలు ఉన్నాయి. వడ్డోళ్ళు రాళ్ళు కొడతారు, మట్టి పని చేస్తారు, వడ్డెర సామాజిక వర్గం వాళ్ళు. సో దాని తర్వాత వీళ్ళు ఎంబీసీలు రెండో వర్గం. మూడోది అర్ధ సంచారులు, ముస్లింలో ఉన్నటువంటి వీళ్ళు బీసీలో ఉన్నారు, ముస్లింలో మాటలు వేసుకునే వాళ్ళు వీళ్ళు అర్ధ సంచారులు. అదేవిధంగా కురమగల్లు వీళ్ళు 12 నెలల్లో 5 నెలల నుంచి 8 నెలలు వాళ్ళ గొర్రెలు మేపుకోవటానికి, మనం కరెంట్ లేకపోతేనే ఉండలేము ఒక గంట, కానీ వాళ్ళ అడవుల్లోనే పొలాల్లో గొర్రెలు మేపుకుంటూ అక్కడనే గాడిద మీద బొచ్చెలు బియ్యం వేసుకొని అక్కడనే అన్నం కూరలు వండుకొని అక్కడనే తిని జీవిస్తున్నారు. వీళ్ళంతా అర్ధ సంచారులు. సరే, వాళ్ళకు ఉపాధికి సంబంధించిన మార్గాలు మళ్ళీ ఆలోచన చేద్దాం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జాతుల నాయకులు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసి ఉన్నారు, వాటిని అమలు చేసిన కర్తవ్యాలే ఉన్నాయి. అందుకోసం జనాభా ఒకటి అడుగుతున్నాం. సో ఇప్పటికి చెప్పాము, ఒకటి అడ్వాన్స్ బీసీలు, 2 ఎంబీసీలు, మూడోది అర్ధ సంచార బీసీలు. ఇక చిట్ట చివరిగా ఉన్నది బీసీ సమాజంలో సంచార బీసీలు, వీళ్ళ జనాభా తక్కువ. కానీ ఈనాటికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ ఈ బీసీల్లో నాలుగో విభాగం వాళ్ళు ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 88 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, ఓటర్ లిస్టులో వాళ్ళ పేరుందో లేదో తెలియదు. అసలు చాలా కులాలు ఎక్కడున్నాయో లేవో అనేటువంటి బీసీ కమిషన్కి సంబంధించినటువంటి రాష్ట్ర జాతీయ కమిటీ సభ్యులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పే మాటలకి కళ్ళమ్మట నీళ్ళు వస్తూ ఉన్నాయి, గుండెల్లో బాధ కలుగుతూ ఉన్నది. సో ఇది ఎడం పక్క కదా, ఎడం పక్కన గుండె ఉంటుంది, గుండెల్లో బాధ కలుగుతూ ఉంది. కమిషన్ సభ్యులే ఆందోళన చెందుతూ ఉన్నారు, వాళ్ళు కళ్ళమ్మటి నీళ్ళు వస్తే మా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి. అట్టడుగు ఈ సంచార అర్ధ సంచార బీసీలు ఎవరైతే ఉన్నారో అసలు దేశవ్యాప్తంగా ఎస్సీలో బీసీలో ఉన్నారు. 80% బీసీలో సంచార అర్ధ సంచార బీసీలు ఉన్నారు, 20% ఎస్సీలో ఉన్నారు. వీళ్ళని ఎక్కడున్నా కూడా కడుపులో పెట్టుకొని సాదుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉన్నది. అందుకోసం కుల జనగణన చేయమన్నది అందుకోసమే. దీని మీద మాకు చదువుకున్నాను, నేను కూడా చదువుకున్నాను, నేను కూడా ఉన్నత విద్యావంతున్నా, అయినా కూడా సకల కుల జనగణన చేయమంటే మద్దతు ఎందుకు ఇస్తా ఉన్నాం? నేను నా ఫ్రెండ్స్ కూడా ఓసీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చెప్తా ఉన్నా, వాళ్ళతో కూడా చెప్తా ఉన్నా. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. సరే, దీర్ఘకాలికంగా అర్థమైద్దనే భావిస్తాను. అందుకోసమే సైద్ధాంతికమైనటువంటి పాలసీ మ్యాటర్స్లో ముందుకు వెళ్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతాను అని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో అందుకోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా సో రష్యా విప్లవం కంటే భారతదేశ బిసి ఉద్యమం చాలా గొప్పదనేది చాలామంది మేధావులు ఒక పెద్ద ఆయన చెప్పాడు. దాన్నే చాలామంది ఇంటలెక్చువల్స్ అంటా ఉన్నారు. బీసీ ఇంటలెక్చువల్సే కాదు, బీసీ మేధావులే కాదు, ఇతర విభాగాల్లో ఉన్నటువంటి ఉపకులాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీసీ ఉద్యమం, ఈ దేశ బీసీ ఉద్యమం ఏదైతే ఉన్నదో, బహుజన కులాలు చాలా ఉన్నాయి, వాళ్ళందరూ ఎలా యునైటెడ్ అయ్యారు అనేది ప్రపంచ చరిత్రకు సంబంధించి వచ్చినప్పుడు ప్రపంచ దేశ అధ్యక్షులందరూ కూడా, లేకపోతే ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాల అధ్యక్షులు ప్రధానంగా ఉన్నారు, కొన్ని దేశాల్లో ప్రధానమంత్రులు ప్రధానంగా ఉన్నారు. కాబట్టి ప్రపంచ దేశాలు ఉన్నటువంటి అందరు అధ్యక్షులు, అందరు ప్రధానమంత్రులు చదవాల్సినటువంటి భారతదేశ బీసీల చరిత్ర అనేది ఇక్కడ నేను చెప్తా ఉన్నాను. సో ఆ విధంగా ఈ దేశం అంత ప్రాముఖ్యతను సంతరించుకున్నది, ఈ బీసీ ఉద్యమం అంత ప్రాముఖ్యతను సంతరించుకున్నది. సో ముఖ్యంగా కార్ల్ మార్క్స్ కూడా భారతదేశ కార్మిక వర్గం గురించి కొద్దిగా ఏదో వ్యాసాలు రాశారని మనం చదివినటువంటి నేపథ్యం గుర్తుంది. సో ఈ భారతదేశంలో కుల వ్యవస్థ కార్ల్ మార్క్స్ దృష్టికి పోయినట్లేదు. సో అంటే కార్ల్ మార్క్స్ దృష్టికి పోయినట్లేదు, అందుకోసం దాని మీద ఎక్కడ మనకి వ్యాసాలు కనిపించవు. భారతదేశం కుల వ్యవస్థ మీద, మధ్యతరగతి వ్యవస్థ మీద, వీటి మీద ఎక్కడ మనకి వ్యాసాలు కనపడవు. మన ఏదో మన వామపక్ష బంధువులు చెప్తూ ఉంటుంటారు, సరే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చెప్పుకోనండి, మనకి అభ్యంతరాలు లేవు. సో ఇక్కడ మనం ఏమంటున్నామంటే వామపక్షాలు గురించి చర్చ సందర్భంలో వాళ్ళ లీడర్లతో మాట్లాడిద్దాం, వాళ్ళంటే పడిన రైటిస్టులతో కూడా మాట్లాడిద్దాం, అది సమస్య కాదు. సో ఎవరు వర్షన్ వాళ్ళకు ఉంటుంది, లెఫ్టిస్టులది రైటిస్టులది ఎవరు వర్షన్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళతోని భవిష్యత్తులో ఈ అంశాల మీద కూడా మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం, ఇప్పటికే మాట్లాడిపించాం. సో అయితే అదొక భాగం. సరే, వాళ్ళు వామపక్షాలు భుజాన వేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది, మరి ఎందుకో భుజాన వేసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్కి వచ్చినప్పుడు వాళ్ళు ముందు వరుసలో ఉండి సంతకాలు చేసి వచ్చారు. మండల కమిషన్ బీసీలకు సంబంధించి 27% విద్యా ఉద్యోగాల రిజర్వేషన్స్ వచ్చినప్పుడు బీజేపీ కాంగ్రెస్తో పాటు వాళ్ళు ముందు వరుసలో ఉండి ఈపీ సింగ్ గవర్నమెంట్ గోలగొట్టడంలో, బీసీ నోటికాడ కూడా కూడు అందకుండా చేయడంలో వాళ్ళ పాత్ర కూడా వాళ్ళు పోషించారు. సరే, ఎప్పుడు ఏదో జరిగిందని చెప్పేసి పొద్దాకలా వాళ్ళని అదే పనిగా చూడలేము. సో మారతారని భావిద్దాం, ఆ విధంగా మారుతుందని భావిద్దాం. సో అందుకోసం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇంకా సో కార్ల్ మార్క్స్ పుట్టకముందు ఫ్రెంచ్ విప్లవం జరిగింది. I think date పెడతా నేను, 1760-70 ఆ ప్రాంతాలు అనుకుంటాను. అంటే కార్ల్ మార్క్స్ పుట్టకముందు, కమ్యూనిజం పుట్టకముందే ఫ్రెంచ్ విప్లవం జరిగింది. అందుకంటే ముందు క్రీస్తు పూర్వం సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లేటో టైంలో ఆ బానిస వ్యవస్థకి వ్యతిరేకంగా, అంటే బానిసత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాట్లు జరిగినాయి. తర్వాత అది అర్ధ భూస్వామ్య వ్యవస్థలో వైపు వెళ్ళింది. సో అటు ఫ్రెంచి విప్లవం కానీ, అంతకుముందు జరిగినటువంటి బానిసత్వ వ్యవస్థకి వ్యతిరేకమైనటువంటి తిరుగుబాటు కానీ, బానిసత్వానికి విముక్తి పోరాటాలు కానీ, ఇంకా అంతకుముందు జరిగినటువంటి అనేక పోరాటాలు ఏదైతే ఉన్నాయో, బూర్జువా లేకపోతే పెటీ బూర్జువా లేకపోతే కొద్ది మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ఆ వర్గాల యొక్క తిరుగుబాట్లు అవన్నీ మన చరిత్రలో కనపడతాయి. ఆ బానిస వ్యవస్థది అట్లుంచితే ఫ్రెంచ్ విప్లవానికి సంబంధించి అంటే ఆ విధంగా మనకి కనపడతా ఉంటుంటుంది. సోదరులారా, సోదరీమణులారా, ఇది సో వీటన్నిటికీ మించినటువంటిది భారతదేశ బీసీ ఉద్యమం అనేది. సో ఇన్ని కులాలు యునైటెడ్ కావటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎలా అయిందనేది అది చరిత్ర రికార్డు కాబోతా ఉంది. సో అన్ని దేశాలు ఈ దేశ చరిత్రని, ముఖ్యంగా బీసీలని అధ్యయనం చేసి ఏ పాలకుడైనా ఆ విధంగా పరిపాలన మొదలు పెడతాడు. సో ఎంతమంది ప్రజల్ని పరిపాలించిన ఎట్లా పరిపాలించారు, ప్రజల మనోభావాలు ఎట్లున్నాయి, ఇవన్నీ హిస్టారికల్గా భారతదేశ చరిత్ర చదవకుండా ప్రపంచ పాలకులు భవిష్యత్తులో పరిపాలన చేయలేరు అనేది సుస్పష్టం చేసుకుంటా ఉన్నాం. సో భారతదేశ బీసీ ఉద్యమం ఏదైతే ఉన్నదో, ఈ దేశ మూలవాసులం మేము, ఈ దేశ మూలవాసులం, మా వాటా మాకు ఇవ్వండి. సో భవిష్యత్ తరాలు ఒకవేళ ఉద్యమాలకి పోరాటాలకి సిద్ధమైతే చెప్పలేము. సో అందుకోసం మా వాటా మాకేయండి, మీ వాటా మీరు తీసుకోండి. ఈ దేశాన్ని సస్యశ్యామలంగా ముందుకు తీసుకువెళదాం. ఆ విధంగా ఉత్పత్తిలో మా శ్రమ ఉంది. యుద్ధాల్లో ఈ దేశంలో జరిగినటువంటి ఆదిమ సమాజం నుంచి 2024, 2020 దాకా జరిగినటువంటి ప్రతి యుద్ధంలో మా వాటా ఉన్నది బీసీఎల్ది. ఈ దేశ ఉత్పత్తిలో మా వాటా ఉన్నది. అది రాజుల కాలం కానీ, సామంతరాజుల కాలం కానీ, చక్రవర్తులు కానీ, జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు, మున్సబులు, పటేళ్ళు, కర్ణాలు, ఎవరి పరిపాలన కానీ మా చెమట చుక్కలు అందులో ఉన్నాయి. దేశ ఉత్పత్తిలో మా సంపద సృష్టిలో మా చెమట చుక్కలు, రక్తం చుక్కలు ఉన్నాయి. అందుకోసం ఇప్పటిదాకా జరిగిన దాని గురించి కూడా అంటలా, ఇప్పటి నుంచైనా మా వాటా మాకేంటి అంటున్నా. ఇప్పటికీ ఇవ్వకపోతే జరిగే పర్యవసానాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో వాళ్ళే బాధ్యత కారకులు అవుతారు తప్ప మరొకళ్ళు కాదు. బీసీ సమాజం అప్రమత్తంగా ఈ దేశం మాదే అనే ఫీలింగ్తో ఉంది. ఈ దేశ హెరిటేజ్ అండ్ కల్చర్, బీజేపీ వాళ్ళు నాకు చెప్తా ఉన్నారు, హెరిటేజ్ అండ్ కల్చర్ని రక్షించడంలో ఎన్ని బ్రిటిష్ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినా, ముస్లిం సామ్రాజ్యాలు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినా, ఈ దేశం హెరిటేజ్ అండ్ కల్చర్, వారసత్వాన్ని, కల్చర్ని, ఆచార వ్యవహారాల్ని నిలబెట్టినటువంటి వాళ్ళు ఈ దేశ బీసీలని ప్రపంచం ముందు చరిత్రకారులు చెప్తా ఉన్నారు, ప్రపంచం చెప్తోంది. హిందూ మతానికి మేము యజమానులు అని చెప్పుకునే బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. దాన్ని రక్షించింది ఈ దేశంలో బీసీలు, ఈ దేశ మూలవాసులం మేము, ఈ దేశం మీద మాకు హక్కున్నది, మీరు కూడా వచ్చి జీవిస్తున్నారు కాబట్టి వలస వచ్చినా కూడా మా వాళ్ళే, మా సోదరులే, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అనుకుంటున్నాం కాబట్టి మేము కూడా మేము భావించినట్టుగా మీరు కూడా భావించి మా వాటా మాకేయండి. లేదు లేదు మీ నోటికాడ, బీసీ నోటికాడ కూడా మళ్ళీ గుంజుకుంటాం, మేము ఇంతే చేస్తాం అంటే మాత్రం చెల్లదు. తగిన పర్యవసానాలు మాత్రం అనుభవించాల్సి వస్తుందని తెలియజేసుకుంటూ, మిత్రులారా, పెద్దలారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేసుకుంటూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాడు.